హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీషోలో కుర్తా ఇలా ట్రాన్స్పరెంట్ కవర్లో ఇచ్చారు. అన్బాక్సింగ్ వీడియో మీ ముందు చూపిస్తున్నాను చూడండి. కుర్తా చాలా బాగుందండి, క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్లోనే మనకు టూ ఎయిటీ రూపీస్కి వచ్చిందండి ఆఫర్లో. ఇప్పుడు మహాసేల్ ఇండియన్ ఆగస్టు టూ ఫోర్త్కి ఆఫర్ ఉంది కదా, ఇంకా తక్కువ ప్రైస్లోనే వస్తుంది. ఆఫర్లో ఎవరైనా పర్చేస్ చేస్తారని మీకు ముందుగానే చూపిస్తున్నాను. చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. నేను వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నాను. పింక్, ఎల్లో, బ్లూ, బ్లాక్ చాలానే కలర్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి. నేను ఇచ్చే కోడ్ని నేను కామెంట్ బాక్స్లో లింక్ పెడతానండి. లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ నేను తీసుకున్న కాడికి వెళ్తారు, డ్రెస్ కాడికి. ఇప్పుడు వచ్చేసి ఈ డ్రెస్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ వచ్చిందండి. వర్క్ వచ్చేసి సిల్వర్ గ్రీన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా నీట్గా డీటెయిల్స్ ఇచ్చాడు. ఎంబ్రాయిడింగ్ వర్క్ మాత్రం చాలా బాగా వచ్చేసిందండి. ఎంతో కాస్ట్లీ డ్రెస్ లాగా వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసిందండి. ఈ డ్రెస్ వచ్చేసి అంబరెల్లా కట్ అండి. చాలా బాగా వచ్చేసింది. హ్యాండ్స్ చాలా బాగా వచ్చేసాయి. ఇలా ఫ్రిల్స్ వచ్చాయండి. చాలా చాలా బాగుంది డ్రెస్. డ్రెస్ మాత్రం ప్యూర్ కాటన్ అండి. రేయాన్ మిక్స్డ్ ఇట్లా ఏం లేకుండా డైరెక్ట్ ప్యూర్ కాటన్ వచ్చేసింది. కింద వచ్చేసి ఇలా గేరాకి చూస్తే మొత్తం వర్క్ వచ్చేసిందండి. ఇంత తక్కువ ప్రైస్కి రా వచ్చింది. చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ని ఎవరు మిస్ చేసుకోకండి. చాలా బాగా వచ్చేసింది. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. ఫైవ్ స్టార్ ఇవ్వచ్చు. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వర్క్కి ఇలా పేపర్ లాగా ఇలా ఇచ్చారండి. ఫ్రంట్ బ్యాక్ వర్క్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇలా కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చారు, టైట్ చేసుకోవడానికి. చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. నేను చాలా కుర్తీస్ పర్చేజ్ చేశాను. అందులో చాలా బెస్ట్ బెస్ట్ కుర్తీ అండి. ఫైవ్ స్టార్ ఇచ్చేస్తాను నేనైతే. టూ ఎయిటీ రూపీస్కి ఏమొస్తుందండి? షాప్లోనైతే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి. ఇక్కడ స్టిక్కర్ వచ్చేసింది. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఓకేనా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కలర్స్ పెడుతున్నా, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను బ్లాక్ బ్లౌజ్ అండి, ఎలాస్టిక్ బ్లౌజ్ చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూద్దామని తీసుకున్నాను. వెల్వెట్ బ్లౌజెస్ వచ్చి ఇలా స్కర్ట్స్ వచ్చే ముందు పెన్సిల్ కట్ ఇచ్చారు. చాలా బాగుంది. ఈ డ్రెస్ మా ఈ బ్లౌజ్ మాత్రం చాలా స్మూత్గా చాలా బాగా ఉంది. హ్యాండ్స్కు నెట్ క్లాత్ వచ్చేసింది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. పైనుండి వేసుకోవడం మన ఉక్సులు ఇట్లా ఏమి ఉండవు వీటికి, జిప్ ఇట్లా ఏం లేదు, లైనింగ్ ఏం రాలేదండి. చాలా స్మూత్ క్లాత్ అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ బ్లౌజ్ ఫైవ్ స్టార్ ఇచ్చాను. Bye friends.